అందరికీ నమస్తే. nandimandalam venu gopal ఛానల్కు స్వాగతం. రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల పోలింగ్ ముగియగా తామే అత్యధిక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు గెలుచుకుంటామని అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. బుధవారం పోలింగ్ జరిగిన నూట పదహారు మున్సిపాలిటీలలో వార్డుల వారీగా, ఏడు కార్పొరేషన్లలో డివిజన్ల వారీగా హస్తం నేతలు పోలింగ్ పర్సంటేజ్ ఆధారంగా లెక్కలు వేసుకుంటున్నారు. ప్రధానంగా ఉత్తర తెలంగాణలో బీజేపీతో, దక్షిణ తెలంగాణలో బీఆర్ఎస్తో పోటీ ఉన్న తమ పార్టీకే ప్రజలు భారీ ఎత్తున మద్దతు పలికారని పేర్కొంటున్నారు. పోలింగ్ సరళిని పరిశీలించాక తొంభై శాతం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కాంగ్రెస్ ఖాతాలో పడుతున్నాయంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సైతం చెప్పారు. ప్రధానంగా నిజామాబాద్లో పార్టీ భారీ సంఖ్యలోనే సీట్లు గెలుచుకుంటున్న ఎంఐఎం, ఇండిపెండెంట్లు మద్దతుతో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అయితే పలు ఎగ్జిట్ పోల్స్లోనూ కాంగ్రెస్ పది నుంచి పదహారు వరకు డివిజన్లను గెలుచుకునే అవకాశం ఉన్నట్లు అంచనా వేశారు. సో municipal elections పోలింగ్ అయితే ముగిసింది. మరి మూడు పార్టీలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మరి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం ఛానల్ ఫాలో అవడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.